Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మన ఇంటికి కబోర్డ్లకి ఎంత ఖర్చు అవుతుంది అనేది మనంతటా మనమే తెలుసుకోవచ్చు. ఎంత మెజర్మెంట్స్ వస్తుంది, ఆ మెజర్మెంట్ని బట్టి మనకి ప్రజెంట్ ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. కబోర్డ్స్కి కొలతలు అనేవి ఏ విధంగా తీసుకోవాలనేది మన శ్రీనివాసరావు గారు ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే ఆయన మనకి కబోర్డ్లు కొలతలు అనేవి తీసుకునేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా అనేది వస్తుంది, అదే మనం కొలుచుకునేటప్పుడు కొంచెం తక్కువ అనేది వస్తుంది అనమాట మెజర్మెంట్ అనేది. అలా ఎక్కడ పెరుగుతుంది, ఆ మెజర్మెంట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే కొంతమంది హైదరాబాద్ ఈ సరౌండ్స్ లో వర్క్ చేస్తారా అని చెప్పి కామెంట్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆయన ఎక్కువగా చేసిన వర్క్స్ కూడా హైదరాబాద్ సరౌండ్స్ లోనే. రీసెంట్ గా ఒక ట్వంటీ ఫ్లాట్స్ కూడా చేయడం జరిగింది. వాటికి సంబంధించిన వీడియో కూడా మీకు ఈ వీడియోలోనే చూపించడం జరుగుతుంది. సో వీడియో అనేది మిస్ అవద్దు, పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే ప్రసాద్ గారు. మన కస్టమర్లు ఎక్కువ లాంగ్లో ఉండి మనకి బడ్జెట్ ఎంత, డబల్ బెడ్రూమ్కి ఎంత అయింది, త్రిబుల్ బెడ్రూమ్కి ఎంత అయింది, అసలు మాకు కొలతలు చెప్తే వాళ్ళకు ఒక బడ్జెట్ తెలిసిద్ది. కాబట్టి అంత దూరం మేము వెళ్ళాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్న పని. పని అయితే చేసి పెడతాం కానీ కొలతలకు ఒకసారి పనికి ఒకసారి ఇన్నిసార్లు తిరగాలంటే మాకు కొంచెం ఇబ్బంది ఉండిద్ది. అందుకని ఇవాళ నేను కొలతలు వేసి చూపిస్తాను. ఆ కొలతల ప్రకారం మీరైనా వేసుకోండి, మీకు అదే బడ్జెట్ వచ్చింది. కాబట్టి మీకు మాకు ఒక పాతి ముప్పై వేలు తేడా ఉంటుంది. అంటే అప్పుడు చేయించుకునే పనిని బట్టి మీరు వేసిన కొలత మీకు కనిపించింది, ఇది వేసాం మేము అని. మేము చేసిన పని మనకు కనిపించింది, ఇదిగోండి ఇక్కడక్కడ పెరిగింది మనకు పని. ఒకవేళ పెరిగితే అది, పెరగకపోతే మీరు ఎట్లా వేస్తే అంతే, మీకు వచ్చినా అదే కొలత, మాకు వచ్చిన అదే కొలత. ఆ కొలత ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఇది ఓన్లీ నా కస్టమర్లకి, మన ఛానల్ మన కస్టమర్లకే వర్తించింది, మిగతా మేస్త్రులకి వాళ్ళకి సంబంధం లేదు ఈ కొలత. ఈ మేము వేసేది డబ్ల్యూపీసీకి ఓన్లీ. రేపు మొత్తం చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఒకసారి ఒక కబోర్డ్ వేసి శాంపిల్ చూపిస్తాను. ఈ బిల్డింగ్కి డబల్ బెడ్రూమ్ బిల్డింగ్ ఇది ఎంత వచ్చింది కొలత మొత్తం ఎంత అనేది మీకు చూపిస్తాను వివరంగా చూడండి. పదమూడు అడుగుల రెండు అంగుళాలు ఉన్న నూట యాభై ఏడు అంగుళాలు, నూట యాభై ఎనిమిది, నూట యాభై ఎనిమిది, నూట ఎనిమిది అంగుళాలు, తొమ్మిది అడుగులు, తొమ్మిది నూట ఎనిమిది అంగుళాలు. అంటే ఇది స్లైడింగ్ వచ్చింది, కింద బేస్ కట్టాలి మనం మొత్తం కింద. ఇది ఈ కబోర్డ్కి పాస్ నొక్కు. నూట యాభై ఎనిమిది ఇంటూ నూట ఎనిమిది తొమ్మిది అడుగులు ఈక్వల్ టు క్యాల్కులేషన్ది క్యాల్కులేటర్ది
పదమూడు తొమ్మిది నూట పదిహేడు.
ఇక్కడే పెట్టు ఒకటి క్యాల్కులేటర్ కూడా. నూట యాభై ఎనిమిది ఇంటూ నూట ఎనిమిది డివైడెడ్ బై నూట నలభై నాలుగు నూట పద్దెనిమిదిన్నర. ఇది సార్ కొలత దీనికి ఇది వచ్చింది. మీరు కూడా కబోర్డు కొలతలు ఇదే అంగుళాల్లో తీసుకుంటే ఇంకా ఉంది, చూపిస్తాం. మొత్తం ఈ బిల్డింగ్ అంటే ఎంత వచ్చిందో చూపిస్తాను మీకు. కిచెన్ కానీ, children bedroom, T V unit, box కూడా ఉంది ఇందులో. బాక్స్ కూడా అంతే, ఎత్తు వెడల్పు కొలత. ఓన్లీ ఇది డబ్ల్యూపీసీ నా వాటికే, మిగతా వాళ్ళకి సంబంధం లేదు ఎక్కడ. ఎనభై తొమ్మిది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పర్లేదు,
ఓకే,
ఇది ఇందాక దాకా తొమ్మిది అడుగులు నూట ఎనిమిది. ఇక్కడ చిన్న డిఫరెంట్ ఉంది, మీరు ఇక్కడ దాకా తీస్తారు. ఒక్కొక్కళ్ళు ఇది కనపడకూడదు ఈ వాలు, ఇది కూడా సీట్ వేస్తాం మేము. అప్పుడు టేపు ఇటు తిరిగిద్ది, అప్పుడు టేపు ఇటు తిరిగిద్ది. ఇది ఒక పదిహేను అంగుళాలు కలుపుకోవాలా అట్లా. ఇటు వేసుకుంటే సీటు, వద్దనుకుంటే అది దీని వరకే చేస్తాం. కొంతమంది కొంచెం కూడా కబోర్డ్లో కలిస్తే బాగుండిద్ది మొత్తం అంటారు. అట్లా ఆ ఆ పెరిగిన దగ్గరే మన కొలత తేడా వచ్చేది మీకు మాకు. ఇది కలుపుకుంటే కలుపుకుంటాం, లేకపోతే తీసేస్తాం. అది చేస్తే కలుపు లెక్క వేస్తాం, చేయకపోతే లెక్క తీసేస్తాం. ఇంతవరకు తీసుకుంటాం మనం అట్లా.
ఆమెకు పెరిగింది
అది అది చేద్దాం. తొంభై ఇంటూ నూట ఎనిమిది డివైడెడ్ బై నూట నలభై నాలుగు అరవై ఏడున్నర.
నూట ఎనిమిది.
నాలుగు నలభై ఎనిమిది నలభై ఎనిమిది ఇరవై ఎనిమిది ఈ మొక్క వాడికి. నలభై ఎనిమిది ఇంటూ ఇరవై ఎనిమిది డివైడెడ్ బై తొమ్మిది త్రిబుల్ త్రీ ఇదిగోండి వరకు ఎంత వచ్చింది. నెక్స్ట్ టీవీ యూనిట్ బాక్స్ అది చూద్దాం రండి. టీవీ యూనిట్ ఇది ఇది టీవీ యూనిట్ సార్. ఇది కింద బాక్స్ వచ్చింది. ఈ రెండు అడుగులు రెండు అడుగుల హైట్ బాక్స్ వచ్చింది. రెండు అడుగుల నుంచి ఇంకా పైన ఫ్రేమ్ వర్క్ వచ్చింది. ఇది మొత్తం ఆరున్నర ఉంది, డెబ్బై ఎనిమిది అంగుళాలు. మిగతా నాలుగున్నర ఫ్రేమ్ వర్క్ వచ్చింది. కింద రెండు అడుగులు ఫ్రేమ్ బాక్స్, పైన అది సైడ్ కూడా ఒకవేళ కావాలంటే బాక్స్ అయితే బాక్స్ వచ్చింది, లేదు ఆ ఫ్రేమ్లోనే మనం ఏదైనా డిజైన్ పెట్టమని డిజైన్ పెట్టేస్తాం. అది ఫ్రేమ్ కింద వేస్తాం కొలత, బాక్స్ కిందే. బాక్స్ చేస్తేనే బాక్స్ కొలత వేస్తాం, లేకపోతే లేదు. ఇది ఇది వచ్చింది. ఇది ఇక్కడ ఇది సైడు ఇది కూడా తిప్పుతాం, అంటే ఇక్కడ కూడా సీట్ వేస్తాం, మొత్తం కనపడిపోయింది, ఇందులో కలిసిపోయింది. ఇది ఒక ఈ చిన్న దగ్గర మనం బద్దకట్టి ఇక్కడ కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది, కొంచెం పెయింట్ కొంచెం వైట్ కలర్ అది బాగోదు. అందుకని ఇక్కడ ఇది ఒకటి కలుపుతాం. ఇక్కడ ఇది ఎగస్ట్రా వర్క్ మనకు పెరిగేది. ఇది ఇది ఒకటి. ఇందులో ఈ సైడు ఇది చిన్నవి కాబట్టి చెంపలు ఇది కలిపితేనే అందంగా ఉంటుంది మనకి. మీరు తీసుకుంటే కొలత ఎట్లా తీసుకుంటారంటే ఎత్తు వెడల్పు అంటే ఇది తీసుకునేది. ఇది ఆరు బాతిక డెబ్బై ఐదు అంగుళాలు, ఇది ఒక నాలుగున్నర. ఇంతవరకు తీసుకుంటారు మీరు. మేము తీసే ఏంటంటే చెప్తాం మీకు, అది కూడా ఇది కూడా కలుపుతామండి అని చెప్పే చేస్తాం, చెప్పకుండా అయితే చెయ్యం. ముందే చేసేసి అక్కడ వేసాం ఇక్కడ వేసాం ఎంత అయింది ఇంత అయింది అనేది చెప్పను, మా దగ్గర ఉండదు. నేను చెప్పే ఇదిగో నీ సీట్ వేసుకొని బాగుండిద్ది, మీకు నచ్చితే చేస్తాం, లేకపోతే లేదు. ఇందులో ఇది కొలతలు అంటే మీరే తీసుకోవచ్చు టేప్ పెట్టి. ఇక్కడ టే టైలర్ టేప్ అనుకో ఐదు అడుగులు ఉంటుంది, మీరు ఐదు అడుగులు పెట్టి మార్కు పెట్టుకుని చేసుకుంటా తీసుకోవచ్చు.
పూజ గది బాక్స్ కూడా.
అది బాస్కెట్లు వస్తాయి. ఇది బాస్ బాక్స్ చేయాల్సింది, ఇది బాక్స్ కొలత వచ్చింది. బాస్కెట్లు వస్తాయి ఇక్కడ ఐదు వస్తాయి. ఇది బాక్స్ కింద వచ్చింది, ఇది ఇది ఫ్రేము, ఇదంతా ఫ్రేమ్ కిందే వచ్చింది. ఇది కూడా ఫ్రేమ్ కిందే వచ్చింది, ఇది కూడా ఫ్రేమ్ కిందే. అది కూడా మొత్తం ప్రాపర్ యూనిట్ సెల్ఫ్లు ఉన్నాయి కాబట్టి మొత్తం ఫ్రేమ్ కిందే వచ్చింది. ఇది కూడా టోటల్ సెల్ఫ్లు ఉన్నాయి కాబట్టి, సెల్ఫ్లు అంటే ఇలా వీళ్ళు పోపించుకున్నారు కాబట్టి వీళ్ళు కింద ఇది పైన దేవుళ్ళు పెట్టుకుంటారు. ఈ ఓకే ఒక్కొక్కళ్ళు ఇక్కడ కూడా డిజైన్ చేయించుకుంటారు. వద్దనుకుంటే కింద మాత్రం డ్రా రెండు డ్రాలు వస్తాయి. ఇది బాక్స్ చేసి పెట్టేస్తాం. లేదు మాకు డోర్లు పెట్టడానికి సరిపోయింది అంటే ఫ్రేమ్ కట్టి చేసేస్తాం. డోర్లు కడితే ఏంటంటే ఇక్కడ డోర్ తీయాలంటే కూర్చుంటానికి పూజ చేసేటప్పుడు ఇబ్బంది అయింది. మనం ఈ సరుగు అనుకోండి కొంచెం వెనక లాక్కొని మళ్ళీ మూసేసుకోవచ్చు ఇందులో. అది ఈ ఇంటి వరకు ఎన్ని అడుగులు వచ్చిందో మొత్తం నేను మీకు లెక్క వేసి నా దగ్గర ఉంది చూపించి మీకు చూపిస్తాను. ఈ ఇంటి వరకు మీరు చూసిన ఇంటి వరకు రెండు bedrooms, kitchen, crockery unit, T V unit, పూజ గది. ఇది మళ్ళీ అయిపోయినా కూడా మొత్తం వీడియో తీసి ఎట్లా వచ్చింది వర్క్ ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ కూడా చూపిస్తాను. ఇది కేవలం కొలతల కోసమే. ఆ కొలతలు కూడా ఓన్లీ నేను తీసే ఉంటాయి అంగుళాల్లో, మిగతా వాళ్ళతో ఇది వర్తించదు, వాళ్ళ ఇష్టం అది. నేను ఎవరిని తప్పు పడటానికి ఏమి ఉండదు. ఇది ఓన్లీ డబ్ల్యూపీసీ చేయించుకునే వాళ్ళకి, నా కస్టమర్ల వాడికి నేను ఇచ్చే సందేశం.
సో మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలనేది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి హైదరాబాద్లో శ్రీనివాసరావు గారు చేసిన ఇరవై ఫ్లాట్లు, కొన్ని ఫ్లాట్లకు సంబంధించిన వర్క్ యొక్క ప్రాసెస్ అనేది చూస్తున్నారండి. అయితే ఇప్పుడు మనం ఈ ప్రాసెస్లో ఏంటంటే కబోర్డ్ కొలత అనేది మనం పొడవు వెడల్పు చొప్పున తీసుకున్నట్లయితే సింపుల్గా ఒక తొమ్మిది అడుగులు ఎత్తు, ఒక పది అడుగులు వెడల్పుతో తీసుకుంటే తొంభై అడుగులు అనేది వస్తుందండి. మన శ్రీనివాసరావు గారు వచ్చేసరికి ఆల్ స్టోన్ ఒకటి, ఈ కోస్ట్ ఒకటి, ఈ రెండు ముఖ్యమైన బ్రాండ్లుగా వర్క్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఆల్ స్టోన్ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు, అలాగే ఈ కోస్ట్ వచ్చేసరికి ఏడు వందల యాభై రూపాయలు ప్రజెంట్ ఆయన తీసుకున్న రేట్ అయితే ఒక స్క్వేర్ ఫీట్కి ఒక అడుగుకి అనమాట. సో తొమ్మిది ఇంటూ పది సైజులో మనకి తొంభై అడుగులు వస్తుంది. తొంభై ఇంటూ మీరు ఈ కోస్ట్ కానీ చేయించుకున్నట్లయితే ఏడు వందల యాభై రూపాయలు, తొంభై ఇంటూ ఏడు వందల యాభై రూపాయలు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది పడుతుంది. అదే మీరు ఆల్ స్టోన్ కానీ చేయించుకునే పని అయితే తొంభై ఇంటూ ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇలా ఈజీగా మీరు క్యాల్కులేషన్ అనేది చేసుకోవచ్చు. మీ ఇంటికి అప్పుడు ఎంత ఎన్ని కబోర్డులు వచ్చినాయి, వాటికి ఎన్ని అడుగులు వచ్చింది, దాన్ని బట్టి మీకు ఇప్పుడు మీరు వేసుకునే మెజర్మెంట్ పొడవు వెడల్పు తీసుకుని వేసుకున్నట్లయితే దాని మీద ఒక ఇరవై ముప్పై వేలు అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నట్లయితే మీకు ఫుల్ బడ్జెట్ ఎంత అవుతుంది అనేది ఒక అవగాహన అనేది వచ్చేస్తుంది అనమాట. ప్రాసెస్ అనేది ఇలాగే ఉంటుంది. ఇది ఫ్రేమ్ వర్క్ సంబంధించి బాక్స్ వర్క్ ఎలా తీసుకుంటారు ఏంటనేది మీరు ఆయనకి ఫోన్ చేసి అడిగినట్లయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అలాగే ఈ ఇరవై ఫ్లాట్లకు సంబంధించిన పూర్తి వీడియో అనేది మీకు త్వరలోనే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. లేదు వర్క్ అనేది మాకు నచ్చిన కార్పెంటర్ మేస్త్రుల చేత మేము చేయించుకుంటాం, మెటీరియల్ అనేది సప్లై చేస్తారా అంటే మెటీరియల్ కూడా వీరు సప్లై చేయడం జరుగుతుంది. ఫోన్ నెంబర్లు అనేవి డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడి నుంచి కూడా చూసుకొని కాంటాక్ట్ అయితే అవ్వవచ్చు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అనేవి చూస్తున్నారండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాలు కూడా వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఈ వీడియోస్ అనేవి మీకు ఎంతో కొంత అవగాహన కలిగించడానికి ఉపయోగపడతాయి అనమాట. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.